ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
తనూజ చాలా పెద్ద గొడవ జరిగినట్టుందండి. సో మీ ఆ, ఎవరు కరెక్ట్ అంటారు వాళ్ళిద్దట్లో?
ఏ ఇద్దరు ఏదో ఫిష్ మార్కెట్లో కొట్టుకున్నట్టు కొట్టుకున్నారండి. ఫస్ట్ థింగ్ నాకు అసలు వరస్ట్గా అనిపించింది అది. తనూజ గారిని చాలా మంది పొగుడుతుంటారండి, చాలా డిగ్నిటీగా ఉంటుంది పాపము, చాలా పద్ధతిగా మాట్లాడుతుందని. మరి ఆ పద్ధతి ఈరోజు ఎట్టుపోయిందో నాకు కనిపించలేదండి. అండ్ నెక్స్ట్ వన్ మన దివ్య గారు, ఆమె అయితే కప్పే భయ్యా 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 అరుస్తుంది. ఎందుకు అంత కప్ప కప్ప, ఎందుకు అంత లావు అరుస్తుంది, నోరుంది కదా అని ఎందుకు అంత లావు అరుస్తుంది, ప్రతి దగ్గర డిమాండింగ్ అయినా అది వరస్ట్గా ఉందండి. మరి అంత డిమాండింగ్ కూడా కరెక్ట్ కాదు, అర్థమవుతుందా? పాపం ఇప్పుడు ఆ అమ్మాయి ఫస్ట్ ఒక ఒకసారి తగ్గించి ఆన్సర్ చేస్తున్నప్పుడు నువ్వు కూడా తగ్గించి ఆన్సర్ చేయి, ఇది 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 అని చెప్పి ఎందుకు ఒక మనిషి మీద అంతలా ఉన్నా చెప్పండి, ఇది కరెక్ట్ కాదు. అందులో లాస్ట్ ఎండింగ్ వచ్చి నాకు ఇది అసలు కరెక్ట్ కాదు. కాకపోతే దివ్య గారు అయితే గ్రడ్జ్ పెట్టుకున్నారు, అది వేరే విషయం మనకు తెలిసిందే. అదే తనూజ గారే లేపాల్సిన అవసరం లేదు, మిగతా వాళ్ళని కూడా లేదు మీరు ఆల్రెడీ అయ్యారు కదా సో ఈసారి వద్దులేండి అని చెప్పి ఒక మాట చెప్పి ఎవరినో ఒకరు లేపుండొచ్చు. బట్ తనూజ గారి తనూజ గారి మీదకే పోవడానికి కారణం ఏంటంటే నిన్న మన భరణి గారు వాళ్ళ కూతురు వచ్చారనమాట. సో ఆమె వచ్చేసి లైక్ తనూజ గారితోనే ఎక్కువ ఉండడం అనేది మన ఆవిడకి నచ్చలేదు. సో అది ఎక్కడ తీర్చుకోవాలో తెలియక ఇక్కడ తీర్చుకుందని నా ఫీలింగ్ అనమాట. సో అదైతే కరెక్ట్ కాదు ఆ గొడవ.
సో నిన్న కొంచెం ఆ, కాళ్ళు బెనికింది అనేసి తనుజకు రాయడంతో దానికి కూడా ఒక సీన్ చేసింది దివ్య.
సో ఈ వీక్ ఆయింట్మెంట్.
చూసిరా సీన్?
చూసానండి అది, నేను అదే చెప్తున్నాను, చాలా జలస్ ఎక్కువైపోతుంది అమ్మాయికి, అర్థమవుతుందా? రేపు వాళ్ళ కూతుర్ని కూడా బయటికి పంపించేస్తుందేమో, నా డాడీ నేను సారీ అన్నయ్య నేనే ఉంటాను, మీకేం దెబ్బ తగిలినా నేనే చూసుకుంటాను, నేనే తినిపిస్తాను అంటదేమో. కరెక్ట్ కాదమ్మా దివ్య, నీ బాండింగ్ ఎంతవరకు అంతవరకు ఉండాలి తప్ప మరి అతిగా ఓవర్గా ఉండకూడదని నా ఫీలింగ్ అండి.
సో ఈ వీక్ చూస్తే దివ్య వెళ్ళిపోతుందని చెప్తున్నారు. మరి వెళ్ళిపోయే ముందు తనుజని బ్లేమ్ చేసి పోదాం అనుకుంటుందా?
వెళ్ళిపోద్ది,
మీరేం చెప్తారు?
ఇంకేముందిలేండి, అయిపోయింది కదా, ఇంక రేపో ఎల్లుండి వెళ్ళిపోతుంది. సో ఇంక బ్లేమ్ చేసేసింది, ఇప్పుడు నుంచి కాదు, టూ వీక్స్ నుంచి ఆమె చేస్తూనే ఉంది తనుజాని. పిచ్చ టార్గెట్ అండి, వరస్ట్, అట్లా టార్గెట్ చేయొద్దు అసలు నిజంగా.
అయితే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
దివ్య యా,
దివ్యానా? బట్ ఈ వీక్ లో ఎలిమినేషన్ లేదంటున్నారు, మీరేమంటారు?
లేకపోతే నెక్స్ట్ వీక్లో అవుతుంది. దానికి ఎందుకు అదేదో పెద్ద ఏదో ఏదో అయినట్టు సాల్వ్ చేయలేని పజిల్ అన్నట్టు అడుగుతున్నా బ్రో.
ఈ ఇంపాక్ట్ తనూజ పైన ఏ విధంగా చూపిస్తుంది?
ఇంపాక్ట్ తనుజాకి ఇంకా ప్లస్ అవుతుందండి. ఇప్పుడు తనకి ఆల్రెడీ ఇప్పుడు మొన్న నాగార్జున గారు తిట్టున్నారు ఈ విషయంలో, చాలా వరకు చాలా మంది తగ్గారు తనూజ గారి ఫ్యాన్స్ కాబట్టి మిగతా వాళ్ళందరూ అంత లేదులే అని చెప్పేసి ఒకటి పడిపోయింది తనూజ గారి మీద. ఈ నెగిటివ్ మళ్ళీ పాజిటివ్ చేస్తుంది ఎవరంటే దివ్యానే. ఆమె అనుకుంటుంది పాపము నేను ఏదో ఇది చేసేస్తున్నానని, నేను చెప్పాలి మళ్ళీ పైకి లేపే దివ్యానే లేపుతుంది అసలు, అది కరెక్ట్ కాదు. సో మనం ఇక్కడ ఎంత మాట్లాడుకున్నా ఆమె దాకా పోదు కాబట్టి అది వేరే విషయం.
సో సుమన్ శెట్టి సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్ వచ్చి తనుజ గారితో జర జాగ్రత్తగా ఉండని చెప్పింది వాళ్ళ హస్బెండ్ కి.
బట్
ఎట్లా చూడొచ్చు అంటారు?
చూసేది ఏం లేదండి, నాకు తెలిసి సుమ్ము సుమ్ము అని చెప్పేసి ఈమె దగ్గర అవడం, ఆయన వచ్చేసి నాకు సెకండ్ రెండో పెళ్ళైనా పర్లేదు అని చెప్పేసి ఆయన అనడం, ఈమె ఆమెకి కాలినట్టుందని నా ఫీలింగ్ అండి, అంతే తప్ప వేరేదైతే కాదు. ఆమె దాన్ని ఎలా చెప్పాలో తెలియక నువ్వు ఇట్లా ఉండకలే, బాగోదు, కరెక్ట్ కాదు, ఆమె ఏంటది ఎవరు హైప్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. పిచ్చ కాకపోతే ఎవరు హైప్లో ఉన్నారు? తనూజ గారే కదా మామూలుగా అందరు తెలిసిన విషయమే అది. అంటే పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి అది వేరే విషయం, ఉన్నారు ఓకేనా. అలాంటప్పుడు ఈమె ఇట్లా చెప్పడం అనేది రాంగ్ థింగ్. ఆమె జలస్ ఫీల్ అయింది, అది ముమ్మాటికి వందకి రెండు వందల పర్సెంట్ నిజం అది.
సో పవన్ వాళ్ళ మదర్ కి ఒక శారీ గిఫ్ట్ గా ఇవ్వడం తనూజ ఎట్లా చూస్తారు? కళ్యాణ్
ఏందో అండి పిచ్చోని చేసేస్తుంది పాపం, మళ్ళీ మళ్ళీ పిచ్చోని చేస్తుంది కళ్యాణ్ని. ఎందుకు ఆ అమ్మాయి అలా చేయడం అంటే, ఆ నన్ను బాగా చూసుకున్నావు కళ్యాణ్ నువ్వు, అందుకే నేను ఇచ్చాను అనింది కదా.
అయితే
పాయింట్ బాగానే ఉంది ఓకేనా, పాయింట్ బాగానే ఉంది. కానీ నేనేమంటానంటే నిన్ను అంత బాగా చూసుకున్నప్పుడు మరి లాస్ట్ ఎందుకు సాటర్డే రోజు నాగార్జున గారు అడిగినప్పుడు నాకు ఈ హౌస్లో ఎవరు హెల్ప్ చేయట్లేదు అన్నారు, అప్పుడేం పోయింది ఇప్పుడేం వచ్చింది? ఇయే మంచితనం చూపించుకోవాలనుకుంటుందేమో మేబీ. లాస్ట్ సాటర్డే గట్టి తిట్టారు కదా నాగార్జున గారు, సో జనాల మా దగ్గర ఉన్న నెగిటివిటీ ఎన్ని పోయిందేమో అని చెప్పి శారీ తీసుకొచ్చి ఇచ్చింది. అంత అవసరం లేదు నిజంగా అమ్మాయి శారీ పెట్టాలనుకుంటే bigg boss హౌస్లో పెట్టక్కర్లేదు, బయటకు వచ్చింది అది పెట్టుకోవచ్చు, అదే మాట అక్కడ చెప్పుండొచ్చు, సింపతి అని నా ఫీలింగ్. అలా కాదు అనుకుంటే ఫ్యాన్స్ మీ ఇష్టం అది.
అందుకే Tanuja drama queen, drama actor అంటున్నారు అనుకోవచ్చా బయట?
నేను నేను అంత పెద్ద పెద్ద ఓట్లు ఇవ్వనండి పాపం ఒక అమ్మాయి గురించి, డ్రామా క్వీన్ అవన్నీ చెప్పను, కాకపోతే అది కరెక్ట్ కాదని చెప్తున్నాను. అక్కడ ఆ టైంలో ఇవ్వాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్.
అయితే అయితే దివ్య స్ట్రేట్ ఫార్వర్డ్ ట్రూగా ఆడుతుందని చెప్పేసి తన ఫ్యాన్స్ చెప్తున్నారు, మీరేమంటారు?
ఆమె స్ట్రైట్ ఫార్వర్డే, కాకపోతే జలస్ కూడా ఎక్కువే, జలసీ క్వీన్ ఈమె, అర్థమవుతుందా? అవి తగ్గించుకుంటే బాగుంటుంది, అందుకే ఇప్పుడు పంపించేస్తున్నారు. ఆ గేమ్ బాగానే ఉంటుందండి, దివ్య గారు గేమ్ బాగానే ఆడతారు, అర్థమవుతుందా? బాండింగ్ కరెక్ట్ గానే ఉంది. నిజం చెప్పండి, తనూజ గారి కంటే కూడా భరణి గారితో దివ్య బాండింగ్ చాలా బాగుంటుంది, చాలా కరెక్ట్గా ప్యూర్గా ఉంది. కాకపోతే అతిగా ఎక్కువ జలస్ పడినా కూడా వరస్ట్గా ఉంటుంది. సో అదే చెప్తున్నా, నా బాధ ఏంటంటే నేను చెప్పేది, రేపటి రోజున భరణి గారి కూతురు కూడా పక్కన పెట్టేస్తుంది దివ్య గారిని కానీ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తే మాత్రం. సో అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది.
సో భరణి గారి కూతురు కూడా వచ్చి దివ్యతో కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పింది ఇండైరెక్ట్ గా.
దానికి చెప్పింది పాపం ఈ మేట దూరం అయిపోద్దా రేపు, రేపు మా డాడీ అని కూడా పిలవ మాకు నువ్వు మా అన్న అని చెప్పి ఎలా లాక్కొని వెళ్తుందని భయం వేసిందేమో మేబీ. ఎస్
ఈ సెలబ్రిటీలు సెలబ్రిటీలు అందరూ ఒకరే నిఖితాన్ని సైడ్ చేస్తారు అనుకోవచ్చా మరి ఈ బాండింగ్ విషయంలో? అంటే భరణి గారి డాటర్ వచ్చి కూడా తనుజకే సపోర్ట్ చేస్తుంది, భరణి గారి డాటర్ వచ్చి కూడా తనుజకే సపోర్ట్ చేస్తుంది.
అలా అనుకుంటే ఇమ్మాల్ బా ఎవరు అది సపోర్టింగ్ ఎందుకు వస్తుందంటే బయట పోలింగ్ చూస్తున్నారు, బయట హైప్ చూస్తున్నారు, ఎవరికి ఉందో మీ అందరూ తెలుసు. సో ఆ హైప్ ఆ పోలింగ్ వల్ల ఏంటంటే భరణి గారికి ఇప్పుడు ఆమె పోయి అక్కడ క్లోజ్గా మాట్లాడి దివ్యాని అవాయిడ్ చేయంటే దానికి అర్థం దివ్యాకి అంత లేదు ఇక్కడ బయట పోలింగ్, తనూజ గారికి ఉంది. సో ఇప్పుడు ఇప్పుడు నేనైనా సరే నా పక్కన బాగా ఏమంటారు హైప్ ఉన్నారు, నా పక్కన ఉన్నారు, వాళ్ళతో నేను ఉంటే కదా నేను కూడా ఇంకా పైకి లేస్తాను. సో అలానే అనమాట వీళ్ళు కూడా ఆ వే ఆ వేలో ఈయన పంపిస్తున్నారు, బట్ అది వర్కౌట్ కాదు. భరణి గారు టాప్ ఫైవ్లో ఉండరు అసలు. అది
సో తనుజాని తనుజాని ఆ, అందరూ వాడుకుంటున్నారా?
విన్నర్ రన్నర్
అందరూ తనుజాని వాడుకుంటున్నారా?
బయట నుంచి లోపలికి వెళ్ళే వాళ్ళు తనుజాను వాడుకుంటున్నారు, లోపల ఉన్న వాళ్ళు మాత్రం తనూజ వాడుకుంటుంది. కామెంట్లు దొబ్బితే నేనేం చేయలేను, నాకు అనిపించింది చెప్పాను.
ఈ రోజు ఎవరు వెళ్ళిపోతారు? ఈ రోజు ఎవరు
ఈ రోజు కాదండి వెళ్ళేది, సండే అనుకుంటా దివ్య గారు. బట్ నో ఎలిమినేషన్ అని చెప్పి ఒక పర్సన్ చెప్తున్నారు ఇక్కడ బ్రదరు. ఒకవేళ ఈ వారం కాకపోతే నెక్స్ట్ వారం అయినా దివ్యానే పంపించేస్తారు. ఎస్,
ఇవాళ వాళ్ళిద్దరు తన్నుకోవడం ఎలా అనిపించింది?
వాళ్ళిద్దరు తన్నుకోవడం నాకు చాలా క్రేజీగా అనిపించింది. చాలా రోజులు అది మంచి గొడవ చూసి అనిపించింది. కాకపోతే అది బాగలేదు, ఏదో ఫిష్ మార్కెట్లో కొట్టుకున్నట్టున్నారు, అది బాగాలేదండి. అలా కొట్టుకోవద్దు, అందరూ అమ్మాయిలు అమ్మాయిలు, ఏదో అబ్బాయిలు కొట్టుకున్న రీతి ఏందో జుట్టు పట్టుకోవడం కొట్టుకోవడం ఒకటే మిగిలిపోయింది అక్కడ, అంతే.
ఫైనల్ గా విన్నర్ రన్నర్ గురించి చెప్పండి.
ఆబ్వియస్లీ విన్నర్ అయితే నా పరంగా ఎమ్మెల్యే గారు అయితే బాగుంటుంది నా ఫీలింగ్. అలా కాకపోతే మాత్రం సుమన్ శెట్టి గారు కళ్యాణ్ గారికి ఇస్తే చాలా బాగుంటుంది నా ఫీలింగ్. ఎస్ అంతే.
Runner runner place.
Runner place ఏం డిసైడ్ చేస్తాంలేండి, ముగ్గురు గురించి చెప్తున్నానంటే ముగ్గురు ఎవరో ఒకరు ఉంటారు రన్నర్. ఎస్.